Family star.
స్వామి, నువ్వు కొత్తగా నాకు లైఫ్లో బ్రేక్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు. ఉన్నదాన్ని మాత్రం జడగొట్టకు.
ఖుషి మూవీ తరువాత విజయ్ దేవరకొండ నటించిన చిత్రం family star. తాజాగా విడుదలైన ఈ సినిమా మొదటి రోజు ఫ్యామిలీ ఆడియన్స్ని కట్టిపడేసింది.
సిగరెట్లు నేను కాల్చేసి మందు ఉందని తాగేస్తే హెల్త్.
డిఫరెంట్ టాక్ వచ్చినప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్ పాజిటివ్ టాక్తో దూసుకెళ్తున్నారు.
I'm not that kind of man. ఈ రోజు నుంచి ఫ్రెండ్షిప్లు తిరగడాలు బంద్.
ఈ నేపథ్యంలో ఈ మూవీ మొదటి రోజు ఎంత వసూలు చేసింది, అనుకున్న మేర ఓపెనింగ్స్ వచ్చాయా తెలుసుకుందాం.
కోపం పోతుందంటే నన్ను కొట్రా.
డిఫరెంట్ యాక్టింగ్ స్టైల్తో తెలుగు చిత్ర పరిశ్రమలో క్రేజ్ను సొంతం చేసుకున్నాడు విజయ్ దేవరకొండ.
బుర్ర బద్దలైపోతుంది కొడక. I'm human, you know.
దీనికి తోడు ఆరంభంలోనే ఎన్నో విజయాలను కూడా సొంతం చేసుకున్నాడు. కానీ ఈ మధ్య కాలంలో అంతగా రాణించడం లేదు. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలన్న కసితో family star movie చేశాడు. దీనికి ఆరంభంలోనే డీసెంట్ టాక్ వచ్చింది. ఫలితంగా తొలి రోజు కలెక్షన్స్ మైండ్ బ్లాక్ అయ్యేలా కనిపించాయి. మరి family star movie first day కలెక్షన్ల రిపోర్ట్ను ఒకసారి చూద్దాం.
నేనేం చేశాను?
మరి నువ్వు కాదా తను తీసుకొచ్చి నా నెత్తిన పెట్టింది?
మెంటల్ నా కొడుక.
విజయ్ దేవరకొండ పరశురామ్ కలయికలో వచ్చిన మరో చిత్రమే family star. ఫ్యామిలీ స్టోరీతో వచ్చిన ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్, దివ్యాంశ కౌశిక్ హీరోయిన్లుగా చేశారు. ఈ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మించారు. గోపి సుందర్ ఈ సినిమాకు సంగీతాన్ని అందించారు. ఇందులో ఎంతో మంది ప్రముఖులు కీలక పాత్రలు కనిపించారు. విజయ్ నటించిన ఫ్యామిలీ స్టార్ మూవీకి నైజాంలో 13 కోట్లు, సీడెడ్లో 4.5 కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని మిగతా ప్రాంతాల్లో కలిపి 17 కోట్ల బిజినెస్ జరిగింది. మొత్తంగా తెలుగులో 34.50 కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3 కోట్లు, ఓవర్సీస్లో 5.5 కోట్లతో కలిపి దీనికి 43 కోట్ల బిజినెస్ అయింది. క్రేజీ ఫ్యామిలీ స్టోరీతో రూపొందిన ఫ్యామిలీ స్టార్ మూవీ శుక్రవారమే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ వచ్చింది. దీంతో ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా ఆ రేంజ్లో అంటే మోస్తరుగా లభించింది. ఫలితంగా ఈ చిత్రానికి ఆశించిన రీతిలోనే వసూళ్లు వచ్చాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పరశురాం పెట్ల దర్శకత్వంలో విజయ్ దేవరకొండ హీరోగా నటించిన ఫ్యామిలీ స్టార్ మూవీకి మొదటి రోజు రెస్పాన్స్ డీసెంట్గా ఉంది. ఫలితంగా ఈ చిత్రం తెలుగు రాష్ట్రాలలో 6 కోట్ల వరకు షేర్ వసూలు చేసింది. వరల్డ్ వైడ్గా 8.20 కోట్లు రాబట్టింది. ఇలా ఈ సినిమా మొదటి రోజు అనుకున్న దానికంటే కాస్త తక్కువ వసూలుని రాబట్టింది.